మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు వింటున్న మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి శ్రేష్టమైన మాటను మీ ముందు ఉంచాలని కోరుకుంటున్నాను. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వాక్య భాగాన్ని చదువుతున్నాను. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను. అప్పుడు శారా కుమారుడు కలుగుననెను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాక్య భాగంలో గమనించినట్లయితే ఎండవేళ గుడారపు ద్వారమందు అబ్రహాము కూర్చున్న సమయంలో యెహోవా అతనికి కనబడెను. అతడు కనులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. ఈ సందర్భాన్ని మీరందరూ ఎరుగుదురు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అబ్రహాము ముగ్గురు మనుషులుగా వారి గుడారము యొద్దకు వచ్చిన సమయంలో, ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు, ఇక్కడ మీరు అలసట తీర్చుకొని నేను కొంచెం నీళ్లు తెప్పించేదను, దయచేసి కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి, కొంచెము ఆహారం తెచ్చెదను, మీ ప్రాణములను బలపరుచుకొనుడి. అబ్రహాము వేడుకున్న ఈ సందర్భాన్ని చూడగలరు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అబ్రహాము ఎండవేళ వారికి ఆతిథ్యం ఇచ్చినట్లు చూడగలం. ఆతిథ్యం ఇచ్చిన తర్వాత దేవుడు వారితో చక్కని వాగ్దానాన్ని వారి కొరకు చేస్తున్న ఈ సందర్భాన్ని చూడగలం. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ప్రియమైన సహోదరి సహోదరులారా, వాస్తవానికి గుడారము యొద్ద ఉన్న శారాకు కాస్త నవ్వుకుంది. ఎందుకో తెలుసా? ఈ కార్యం మా వలన సాధ్యము కాదు, నీకు కుమారుడు కలుగును అన్న మాటకి శారా నవ్వుకుంది. ఎందుకని అంటే ఇది సాధ్యము కాదు. స్త్రీ శారా ధర్మము నిలిచిపోయింది, స్త్రీ ధర్మము నిలిచిపోయింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ ధర్మము నిలిచిపోయిన కారణాన్ని బట్టి ఈ ఈ వృద్ధాప వయస్సులో మాకు ఈ కార్యం జరుగుతుందా అన్న అనుమానం వారిలో కలిగినట్లుగా చూడగలం. ప్రభు ఆ సమయంలో మాట్లాడుతున్న మాట ఏమిటి అంటే, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఆరాధించే దేవాది దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. కొన్నిసార్లు అపనమ్మకం మన జీవితంలో కలుగుతుంది. ఈ కార్యం జరగదు అన్న రూఢిగా నమ్మేస్తూ ఉంటాం. కానీ బైబిల్ వాక్యం అంటుంది, నమ్మువానికి సమస్తము సాధ్యము. నమ్మువానికి సమస్తము సాధ్యము చేయగలిగిన సర్వాధికారి అయిన దేవుడు. ఉదయకాల సమయం ఈ కార్యం జరగదు అని నీవు ఒకవేళ నీ మైండ్లో ఫిక్స్ అయిపోయావేమో, కాదు. ఈరోజు నుండి నీ జీవితంలో సమస్తము ఆయన సాధ్యముగా జరిగించబోతున్నాడు. ఏ కార్యం నీ జీవితంలో ఆలస్యం అవుతుందో, ఏ కార్యం వలన నిరాశ చెందుతున్నావో, ఈ కార్యం సఫలము కాదు అని, సాధ్యము కాదు అని ఆలోచిస్తున్నావో, నిశ్చయముగా నా దేవుడు నీ జీవితంలో సమస్తము సాధ్యము చేయగలిగిన సమర్థుడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీద పరిచర్య చేస్తున్న దినాల్లో ఒక ఫ్యామిలీ యేసు ప్రభు యొక్క శిష్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు మోగ చెవిటి దయ్యముతో బాధపడుచున్న ఒక చిన్న కుమారుడు వారికి ఉన్నాడు. ఆ బాబును తీసుకుని వెళ్ళారు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిష్యుల దగ్గరికి. అక్కడికి వెళితే కార్యం జరగలేదు, అద్భుతం జరగలేదు. ఆ తదుపరి మరలా ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దకు తీసుకొని వెళ్ళారు. ప్రభువా, సహాయము చేయుము, ఇదిగో బాల్యము నుండి మోగ చెవిటి దయ్యముతో బాధపడుచున్నాడు, నిప్పులలోను నీళ్ళల్లోనూ పడిపోతున్నాడు, ఎక్కడ పడితే అక్కడ నురుగు కార్చుకుంటున్నాడు.
ఏమైనా నీ వలననైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయుమనెను. అందుకు యేసు అంటున్నాడు, నమ్ము, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నా ప్రియమైన సహోదరులారా, వెంటనే ఆ చిన్నవాని తండ్రి అంటున్నాడు, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయుమని బిగ్గరగా చెప్పెను. ఇక్కడ ఒక సందర్భాన్ని గమనించాలి. ప్రభువైన యేసుక్రీస్తు ఆ కార్యం వెంటనే ఆయన ద్వారా జరిగింది. ఆయన గద్దించాడు, మోగ చెవిటి దయమా వానిని వదిలిపోమ్మని ఆయన వానిలో ప్రవేశించొద్దని ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించిన వెంటనే అప్పుడు అది కేక వేసి వానిని విడిచి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. ఆ తదుపరి ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దకు శిష్యులు వచ్చి అడిగారు, అయ్యా మేము ప్రార్థన చేస్తే ఎందుకు వెళ్ళలేదు అని అడిగారు. ప్రభు అయిన యేసుక్రీస్తు దానికి ఉన్న రహస్యం చెప్పాడు. ఉపవాస ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వానితో చెప్పాను, వారితో చెప్పాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు శిష్యులతో ఆయన సెలవిచ్చిన మాటను మీరు గమనించగలరు. కొన్ని క్రిటికల్ ప్రాబ్లమ్స్, క్రిటికల్ సమస్యలు ఉపవాస ప్రార్థన ద్వారా సాధ్యమవుతాయనే సంగతి మన ప్రభు అయిన యేసుక్రీస్తు బహు స్పష్టంగా తెలియచేస్తున్నాడు. ఒకవేళ నీ జీవితంలో క్రిటికల్ సమస్యలు ఏమైనా ఉంటే అవి ఎవరి వలన అవకపోవచ్చు, ఏ అధికారి వలన కాకపోవచ్చు, ఏ వ్యక్తి వలన కాకపోవచ్చు, ఏ డాక్టర్ వలన కాకపోవచ్చు, కానీ ఉపవాస ప్రార్థన ద్వారా నీ క్రిటికల్ సమస్యలన్నిటికీ దేవుడు పరిష్కారం చేయబోతున్నాడు. తప్పకుండా ప్రభు మీ జీవితాల్లో మీ క్రిటికల్ సమస్యలన్నీ ప్రభు సాధ్యము చేసి ఆయన సన్నిధిలో మిమ్మలను సాక్షులుగా నిలబెట్టబోతున్నారు. ధైర్యంగా ఉండండి. దిగులు పడుతూ కన్నీళ్ళ మధ్యలో అడుగులు వేస్తూ అంగలార్పే మీ జీవితములో నిలిచి ఉందేమో, దానిని నాట్యముగా మార్చగల సమర్థుడు. తలలు వంచండి, మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ మాటలు వింటున్న నీ ప్రజలను దర్శించండి. క్రిటికల్ సమస్యలు, ఇబ్బందులతో సతమతమవుతూ నలిగిపోతున్నారేమో, ఈ ఉదయకాల సమయం వారి జీవితంలో వారి క్రిటికల్ సమస్యలన్నిటికీ, వారి ప్రాబ్లమ్స్ అన్నిటికీ పరిష్కారం చేయగలిగిన సమర్థుడవు. నీ పిల్లలు నమ్ముతున్నారు. సమస్తము సాధ్యము చేసి నీవే వారిని ఆశీర్వాదకరంగా నీ సన్నిధిలో నిలబెట్టుకోమని యేసు దివ్య నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.